Kakinada జిల్లా నూతన కలెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన జే నివాస్. కాకినాడ జిల్లా నూతన కలెక్టర్గా జే నివాస్ శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఆయన ప్రస్తుతం రాష్ట్ర వైద్యారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్నారు. కాకినాడ జిల్లాకు కలెక్టర్గా పనిచేసిన డాక్టర్ కృతికా శుక్లా నూట ఎనభై రోజులు ప్రసూతి సెలవు ప్రభుత్వం మంజూరు చేయడంతో కాకినాడ జిల్లా నూతన కలెక్టర్గా జె నివాస్ను రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. దీంతో ఆయన శుక్రవారం జిల్లా కలెక్టరేట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అందరి సహకారంతో ఎన్నికలు సజావుగా నిర్వహించే విధంగా చర్యలు తీసుకుంటారన్నారు. అనంతరం పలువురు జిల్లా అధికారులు నూతన జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందనలు తెలియజేశారు.
ఆవిడ Neetu Kumar Prasad was also collector for madam was there for ఉన్నారు.
Yes, Neetu Prasad.
So I got train under two collectors అప్పుడు. After that officially రెండు సార్లు ఇక్కడ, I mean, sometimes I used to come Kakinada, but this is
That's why, that's why wherever you serve, you are successful, very much successful.
all all people support, all media, all people support, all good people support. అదే కదండి, good tenure.
sir Sir
sir, ప్రస్తుతం మీ ముందు ఒక సవాల్ ఉంది. ఎన్నికలు ఎన్నికల మంచి టైంలో వచ్చారు. అంటే మామూలు టైం అడ్మినిస్ట్రేషన్ వేరు, ఈ టైంలో కఠిన శ్రమలో ఉన్నారు.
నన్ను చార్జ్ చార్జ్ తీసుకున్నాను నేను చార్జ్ కోసం సార్.
మీ నిర్ణయాలు ఎలా ఉంటాయి?
ఎన్నికల్లో ఒక ఆ, మాకు పెద్ద ఒక let's say ఒక సపోర్ట్ ఇది ఏమంటుందంటే E C I guidelines. So the E C I guidelines are very clear in any aspect. ఏ ఒక్క విషయమైనా కానీ దాంట్లో మనకి మార్గదర్శక సూచనలు చాలా క్లారిటీతో ఉంటుంది. అందువల్ల అలాగే ఇప్పుడు ఏంటంటే కమిషన్ కూడా ఒక పక్క క్యాండిడేట్స్కి ఫెసిలిటేట్ చేసే విధానంలో కానీ, అదే రకంగా ఎలక్షన్ నడిపించే విధానంలో కానీ, సో ఏ ఏ రకాలు వెళ్ళాలనే ఒక మార్గాన్ని చాలా సిస్టమేటిక్గా పెట్టించున్నారు. ఇప్పుడు మీరు చూస్తే క్యాండిడేట్స్కి పర్మిషన్స్ ఇవ్వడంలో కావచ్చు, ఈవెన్ కంప్లైంట్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ చాలా సిస్టమేటిక్గా ఉన్నాయి. So we have to review the system and అలాగే పబ్లిక్ what ever వాళ్ళకి ఫెసిలిటేట్ చేయాలి. And the new certain new items which the commission has introduced this time, అవి కూడా దృష్టిలో తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని చూస్తున్నాను. That is my that is my plan.
What is your priority, top priority for this district? You must be having something in idea because you want to leave a mark of your own in the district as a collector.
Top priority, conducting elections peacefully and facilitating public.
No, that is that is a routine affair.
<laughs> That's all. That is it.
That is a routine affair. But about the administration,
No, it's not a routine affair. That is the most toughest thing to do. <laughs> To to have uh, you know because elections uh, at the uh, you know uh, lot of things have to be coordinated. ఒక పక్క we have to take care of the employees as well, the poll staff, and ఇక్కడ ఉన్నటువంటి అంటే పబ్లిక్ వాళ్ళకి ఏ రకంగా ఫెసిలిటేట్ చేస్తాము in terms of polling booth కావచ్చు, వాళ్ళ ఎలక్ట్రల్ రోల్స్, వాళ్ళ ఓట్స్ ఎక్కడ ఉన్నా వాళ్ళకి తెలుసుకోవడం, అండ్ మోర్ యంగ్ ఓటర్స్ ఉంటారు, they come with lot of interest and enthusiasm. How are you going to engage them? So lot of things is there. So I hope I will take up things properly and I will be able to do justice.
So as a, as a senior man, I advise you to have a good rapport with the press people, having regular meetings with the press, which, which, uh, which has been absent of, of late, because since last two years we don't have a rapport.
Yeah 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 definitely definitely.
Try to that also. But one should have good rapport with the press. Once you want, would like to be as successful as an administrator, you should have good rapport. You should know who is who, what is what.